ఏమండి శ్రీకాళహస్తి అంటారు, ఏమిటండి? కాళ అంటే ఏమిటి? పాము. హస్తి అంటే ఏనుగు, శ్రీ అంటే సాలిపురుగు.
సాలిపురుగు.
అవి అసలు నోరు లేని ప్రాణులు అవే శివారాధన చేసి ఉద్ధరింపబడితే మనిషి ఎంత ఉన్నతంగా ఆలోచించాలి కదా.
అవును,
అన్టచబిలిటీ ఉండాలా వద్దా? మీరేమంటారు? మీరు చెప్పండి.
ఉండాలి కదా,
అన్టచబిలిటీ అంటే అంటరానితనం ఉండాలా ఉండకూడదా?
ఉండకూడదు కదా.
నేను ఉండాలంటాను. అది ఎలా అంటే అంటరానితనం ఉండాలంటే ఎవడు తాగుతాడో ఆడు ఆడు గుళ్ళోకి రాకూడదు, ఆడు అంటరానోడు. ఎవడు లంచం తీసుకుంటాడో వాడు గుళ్ళోకి రాకూడదు, వాడు అంటరానోడు. ఎవడు సిగరెట్ తాగుతాడు, ఇలాంటివి పెట్టండి. అంట అలాంటి అలాంటి వాళ్ళు అంటరాని వాళ్ళుగా ప్రకటించండి.
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
దేని ఫార్టీ టూ
ఇప్పుడు B C forty two percent reservation కావాలని కోర్టుకి వెళ్తుంది కదా, హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి కూడా వేయడం.
అంటే ఇప్పటిదాకా
ఈరోజు కూడా ఈ హియరింగ్ నడిచింది కదా.
ఇప్పటిదాకా ఎంత ఉంది?
ఇప్పటిదాకా అంటే మొత్తం అన్ని క్యాస్ట్లకి కలిపి యాభై పర్సెంట్ దాటకూడదు. కానీ ఈ రోజున బీసీ వాళ్ళకి మాత్రమే forty five percent forty two percent కావాలని మాట్లాడుతున్నారు. అంటే స్థానిక సంస్థల రాజకీయాల్లో.
ఓసారి సరదాగా కదమ్మా, సరదాగా ఓసారి ప్రజాభిప్రాయ సేకరణ పెట్టి రిజర్వేషన్లు ఎందుకు ఉండాలి అని అడిగి అడిగితే ఏమొస్తున్నట్టు సమాధానం? ఆ రిజర్వేషన్ అంటే ఏంటమ్మా అసలు? సపోర్ట్ అంతేనా?
అవునండి.
సపోర్ట్ కోసం ఫైటింగ్ ఏంటమ్మా? ఫ్రీ ఎడ్యుకేషన్ కావాలి, ఫ్రీ మెడికేషన్ కావాలి,
విద్య, ఉద్యోగం, వైద్యం. అవునండి.
దానికోసం కదా ఫైట్ చేయాలి.
అవును.
నాకు కొంచెం బెచ్చమైంది ఎందుకుది కదా, లేగ్గే లేదు, అప్డేట్ అవ్వాలి కదమ్మా కదా. మీకు శీతలాదేవి తెలుసా?
శీతలాదేవి.
ఆర్చరీ కాళ్ళతో పారా ఒలింపిక్లో
అవును, పారా ఆర్చరీ. అవునండి, మొన్న మెడల్ కూడా గెలుచుకున్నారు.
సిగ్గుపడద్దమ్మా అడుక్కునే బ్యాచ్ అలాంటి వాళ్ళని చూసి మారద్దా కదా. చాలామందికి చాలా లేవమ్మా. మనం ఎప్పుడన్నా ఫేస్బుక్ చూస్తుంటే కళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, చిన్న బిడ్డలు, ఇంత తలకాయలు అయిపోయిన వాళ్ళు, వృద్ధాశ్రమాలు, పాడుపడిపోయిన ఇల్లులు, చాలా గుండె ద్రవించిపోతుంది. ముసలోళ్ళు ఆ ఇంట్లో ఎవరు పెట్టేవాళ్ళు లేక పాడుపడిపోయి ఆ గిన్నెల్లో ఉన్న పదార్థం కుళ్ళిపోయి పిచ్చి చూపులు చూస్తూ ఎన్నో ప్రాబ్లమ్స్. కాబట్టి స్ట్రాంగ్గా నిలబడ్డానికి ఎవరికి వాళ్ళు బలపడ్డానికి సపోర్ట్ తీసుకోవడం తప్పు కాదు. కానీ బేస్డ్ ఆన్ కులం కాకుండా బేస్డ్ ఆన్ ఎకానమీ ఉండాలి
హ్మ్. హ్మ్.
కదా.
యెస్.
ఇప్పుడు ఎవరో బాగా బలిసినవాడు, వాడికి రెండు కార్లు నాలుగు బ్యార్లు ఉన్నాయి, వాడికి రిజర్వేషన్ ఎందుకు
హ్మ్.
కదా? వాడిది ఏ కులం అయితే ఏమిటి అసలు?
అవును.
ఎవడు తినడానికి లేదు, వాడికి మళ్ళీ ఓసీ బి అదెంత ఎందుకు అసలు?
హ్మ్.
ఇప్పుడు అన్నం ఎవరికి పెట్టాలి?
ఆకలైన వాడికి పెట్టాలి.
అయిపోయి అంతే.
హ్మ్.
అలా ఎవరు ఆకలి ఎవరికి ఆకలిస్తుందో వాళ్ళకి పెట్టండి.
హ్మ్.
మేము పోయిన జనవరిలో శ్రీలంక వెళ్ళాం. అక్కడ కేజీ టు పీజీ నిర్బంధ విద్య,
హ్మ్. హ్మ్.
అలాంటి వాటికి ఖర్చు పెట్టాలి డబ్బులు. ఇవన్నీ ఏంటండి కులం బేసు? అప్డేట్ అవ్వాలి.
విదేశాల్లో జరుగుతున్న హిందూ మతం పైన, ఘటనల పైన మీ ఒపీనియన్ సార్?
విదేశాల్లో హిందుత్వం అలా ప్రాచుర్యం పొందుతూ ఉంది. మొన్న మేము ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు కూడా మన వాళ్ళందరూ అక్కడ గణపతి ఉత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు, ఇప్పుడు రేపు అట్ల తద్ది, దాని మీద నేను ఒక వీడియో కూడా చేసి పంపాను వాళ్ళు అడిగితే.
అది కూడా ఓకే.
ఆస్ట్రేలియాలో అట్ల తద్ది
అవును సార్. హ్మ్.
నిజమమ్మా, బ్రిస్బేన్ అని అక్కడ చేస్తున్నారు.
హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే, ఎక్కడ హిందువులు
హ్మ్.
ధర్మ ప్రచారం చేసినా
హ్మ్.
అక్కడ క్రైమ్ రేట్ తగ్గుద్ది. ఎందుకంటే ప్రశాంతత వస్తుంది కాబట్టి.
హ్మ్.
మీరు కావాలంటే గమనించవచ్చు. రాత్రి నాకు ఒక తల్లి వాయిస్ పెట్టారు అక్కడ అమెరికా నుంచి.
హ్మ్.
మేము అదే వాళ్ళ అబ్బాయి దగ్గరికి వెళ్ళారట ఆవిడ. మేము ఇండియాలో ఉన్నప్పుడు కొన్ని గొల్లల్లో కొన్ని కార్యక్రమాలకు అటెండ్ అవ్వలేకపోయే వాళ్ళం ఆ రష్కి, కానీ ఇక్కడ అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తున్నాం, ఇక్కడ ఏం తక్కువ లేదు, అన్ని పండగలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఓ మాటలో చెప్తే మన వాళ్ళకంటే బాగా చేస్తున్నారు.
హ్మ్.
కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా మూలాలు మర్చిపోకూడదు. ఇంకోటి ఏమిటంటే, మన వాళ్ళు ఏ దేశంలో ఉన్నా ఏ ఉత్సవాలు చేసినా మనం అందరినీ ఆహ్వానిస్తాం, అందరినీ అభిమానిస్తాం, అందరినీ ప్రేమిస్తాం.
హ్మ్.
ఇదిగో మా దేవుణ్ణి నమ్మలేదనుకో నరకానికి వెళ్ళిపోతాం, అలాంటి లుచ్చవాగుడవి మనం వాగం అమ్మ.
<laughs>
అందుకని ప్రశాంతంగా ఉంటాం. సర్వే జన హరే కృష్ణ తల్లి.
సుఖినో. ఒక మా Andhraprabha ప్రేక్షకుల కోసం ఒక కీర్తన సార్.
Thank you.
ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు, అంతరాంతరములించి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామెరవు, ఆవల భాగీరథి దరి బావుల ఆజలమే ఊరినయటులు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. తల్లి స్వస్తి.